అందరికీ నమస్కారం అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. పూజ చాలా బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నాను. నేను మన వీడియోలో ఈరోజు జైపూర్ కోటా శారీస్ చూపిస్తాను అని చెప్తున్నాను కదండి. ఇదిగోండి, ఇవే కరెక్ట్గా ఈ కలర్ అయితే నేను కట్టుకున్న కాంబినేషనే, సేమ్ ఇది నేను కట్టుకున్న కాంబినేషనే. లైట్ లేవెండర్కి లైట్ సీ గ్రీన్ కలర్. చూడండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇదిగోండి, నేను కట్టుకున్నాను కదా, సేమ్ అట్లాగే ఉంటుంది అనమాట. ఇది పళ్ళు. దీనిలో స్పెషల్ ఏంటి అని అంటే, ఇది నేను వీవర్కి చెప్పి చేయించిన ఇది ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అంటే మీకు ఎప్పుడు పరిచయం ఉంది, కానీ ఇంత లెంత్ రాదు కదా, పొడవు ఎక్కువ ఉంది. తర్వాత మనకి కాటన్ శారీ అంతా five five metres eighty centimetres ఉందండి. మామూలుగా అయితే మనకి ఫైవ్ అండ్ హాఫే వస్తాయి. నేను ఇచ్చే శారీస్ మటుకు five six metres thirty centimetres ఉంటాయి కదా, బ్లౌజ్ కట్ చేయకుండా ఇస్తాము. దీనికైతే ఇదే సేమ్ బ్లౌజ్ ఇచ్చానండి. ఎందుకంటే ఇక్కడ జరీ వచ్చింది కదా, జూమ్ ఇక్కడ ఈ జరీ వచ్చింది కదండి, లైన్స్ లైన్స్ జరీ వచ్చింది కదా. ఇదేంటంటే ఇలా హ్యాండ్స్కి వస్తేనే అందంగా ఉంటుంది అనమాట. అందుకని నేను ఇట్లా ఇచ్చాను చూడండి. తర్వాత హ్యాండ్స్ ఫుల్ ప్రింట్ ఉంది ఈ శారీకి అయితే. డిజైన్ ఇదిగోండి, నైంటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది. శారీ చూసారు కదండి, సింపుల్గా ఉంది. ఫైవ్ మీటర్స్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉందండి. మన హండ్రెడ్ కౌంట్ శారీ అంతా హైట్ ఉంది. ఇదిగోండి, ఇక్కడ పెట్టుకుంటే ఇట్లా ఉందన్నమాట. ఈ శారీ చూడండి, పీచ్ కలర్కి ఇది ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది టూ సైడ్స్, మధ్యలో వైట్ బ్లాక్తో ఇలా స్ట్రైప్స్ లాగా ఇచ్చానండి. ఇది పళ్ళు, సింగిల్ కలర్, ఇది కాంట్రాస్ట్ కాదు, సింగిల్ కలర్ ఉంటుంది. పళ్ళు చూసారా, ఎలిఫెంట్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. పీచ్ కలర్కి గోల్డ్ కలర్ జరీ జరీ బార్డర్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. చాలా సింపుల్గా డీసెంట్గా ఉండే కలరు. ఈ కలర్ మీద నేను ఎక్కువ ఇదే కాంబినేషన్ ఇస్తానండి, ఎందుకంటే సూపర్గా సక్సెస్ అయిందనమాట ఈ కాంబినేషను. మనం ముంగాకోటలో చేస్తాము, తర్వాత ఇది మళ్ళీ హండ్రెడ్ కౌంట్లో చేస్తాము. ఎప్పుడు చేసినా కూడా ఇది ఎన్ని చేసినా సరిపోని కాంబినేషన్ అనమాట. చూసారు కదా ఎట్లా ఉందో, elephant design, two sides elephant design. ఇంకొకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్కి మీరు చక్కగా మంచి క్వాలిటీ లైనింగ్ వేసుకుంటే బ్లౌజ్ అసలు ఏమాత్రం మీకు ఇబ్బంది ఉండదండి. చూసారు కదా ఎంత పెద్దది ఉందో, నైంటీ అంటే మీకు వన్ మీటర్ కిందే వస్తుందండి. మీరు వెయిట్ ఉన్నా కూడా సరిపోతుంది అనమాట. ఎందుకంటే నేను ఇదే ఎందుకు ఇచ్చానంటే ఈ బార్డర్ అనేది చేతికి వస్తేనే అందంగా ఉంటుందండి, అందుకనే ఇది ఇచ్చాను.
బ్లాక్ అండ్ వైట్లో వర్లీ ఆర్ట్ డిజైన్ అండి ఇది. సింగిల్ వన్ సైడ్ బార్డరే మనకి, ఇవన్నీ వన్ సైడ్ బార్డరే. కాకపోతే ఏంటంటే ఒక సైడ్ ఏమో వన్ ఇంచ్ జరీ వస్తుంది, ఒక సైడ్ ఏమో ఇలా లైన్స్ లైన్స్గా జరీ వచ్చిందనమాట. నేను వన్ సైడ్ బార్డరే చేపించానండి ఈసారి. ఇవన్నీ బ్లాక్ అండ్ వైట్లో గ్రీన్ కలర్ బ్లాక్ కలర్తో డిజైన్ చూడండి. ఇక్కడ బార్డర్ కూడా వర్లీ వస్తుంది, మీకు చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. కాంబినేషన్ చూడండి, బ్లాక్ అండ్ వైట్ అంటే ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషనే కదా. చూసారు కదా వర్లీ డిజైన్, మీకు ఇది హ్యాండ్ దాకా ఇదంతా వస్తుంది అనమాట డిజైన్. అందుకనే మీకు చాలా అందంగా కూడా ఉంటుంది. ఇదిగోండి డిజైన్ చూసారు కదా ఎట్లా ఉందో. జైపూర్ కోట అంటే మీకు తెలిసిన వాళ్ళకైతే చెప్పక్కర్లేదండి ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుందో. కొత్త వాళ్ళ కోసం అయితే నేను ఇట్లా చూపిస్తున్నాను. పలుచగానే ఉంటుందండి, థిన్గా ఉంటుంది క్లాత్. మీరు నచ్చితేనే తీసుకోండి, మళ్ళీ రిటర్న్ అది లేకుండా. టూ థౌజండ్ ఎయిట్ నైంటీ అండి, ఫ్రీ షిప్పింగ్. చూసారు కదండి, కొన్ని శారీస్కి ఇట్లాగా సిల్వర్ జరీ వచ్చింది, కొన్ని శారీస్కి ఏమో గోల్డ్ జరీ వచ్చింది. నేను కావాలని రెండు తీసుకొని రెండు చేపించానండి. అందుకనే మీకు క్లియర్గా చెప్తున్నాను. ఒకసారి చూ ఒకసారి చూసిందే మళ్ళీ మళ్ళీ చూసి కంగారు పడకుండా ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి టూ థౌజండ్ ఎయిట్ నైంటీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ చూడండి, రెడ్ మెరూన్ కాంబినేషను, అంటే బాగా డార్క్ రెడ్ అనమాట. ఇక్కడ దీనికి అయితే మటుకు సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయి. టూ సైడ్స్ ఇట్లా ప్రింట్ వచ్చింది, వైట్ బ్లాక్తో ప్రింట్ వచ్చింది, మధ్యలో కూడా వైట్ బ్లాక్తోనే ప్రింట్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్ బ్లౌజ్, కాంట్రాస్ట్ కాదు, ఒకటే కలర్. ఇందాక మనకి పీచ్ కలర్ వచ్చింది కదా, అలాగే రెడ్ కలర్ కూడా. రెడ్కి సిల్వర్ కలర్ జరీ అయితే చాలా బాగుందండి. చూసారు కదా ఎంత బాగుందో. దీనిపైన బ్లాక్ అండ్ వైట్తో ప్రింట్. బిస్కెట్ కలర్కి స్నఫ్ కలర్ బోర్డర్ అండి, వన్ సైడ్ బోర్డరు. ఒక ఒకవైపు వన్ ఇంచ్ జరీ ఉంటుంది, మనకి రెగ్యులర్గా వచ్చే జరీ పట్టీలాగా ఉంటుంది. ఒకవైపు వచ్చి ఇట్లా ఉంటుందండి. మనకి బాగా స్ట్రాచ్ మీద మీకు ఇట్లా కనిపిస్తుంది. మీరు మీరు అయితే మటుకు ఐరన్ చేసుకుంటే బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది నీట్గా. ఈ శారీ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. బిస్కెట్ కలర్కి snuff colour, dark snuff colour అనమాట. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. పళ్ళు చూడండి, నాకైతే చాలా నచ్చాయండి శారీ. ఇదైతే ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ జైపూర్ కోట. లెంత్ పొడవు కూడా మనకి కాటన్ శారీస్ అంతా ఉన్నాయండి. హండ్రెడ్ కౌంట్ కాటన్ అంతా పొడవు ఉంది. మీకు మీరు కొంచెం వెయిట్ ఉన్నా కూడా సరిపోతాయి. కొంచెం లైట్ వెయిట్లో కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి తీసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటాయి, మీరు చూసుకొని తీసుకోండి. చూసారు కదండి బార్డర్ ఎట్లా ఉందో, డిజైన్ కూడా చాలా బాగుంది. ఒకవైపు ఒకటి డార్క్ బిస్కెట్ కలరు స్నఫ్ కలర్తో ఇలా స్ట్రైట్ డిజైన్ అనమాట దీనికి. ఇదిగోండి బ్లౌజ్.
బేబీ పింక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పైన మీకు ఇలా బ్లాక్ గ్రీన్తో డిజైన్ ఉంది బార్డర్కి. ఇదిగోండి బార్డరు, బార్డర్ చూసారు కదా, పైన కూడా గ్రీన్ ఆరెంజ్ కలర్తో డిజైన్ ఉంది. ఆరెంజ్ కలర్ బ్లౌజ్, పళ్ళు ఇదిగోండి. ఇట్లాగే మన జైపూర్ కోటా శారీస్ అన్నీ ఇలాగే ఇంతే లెంత్ ఇంతే పొడవుతో వస్తే చాలా బాగుంటాయండి, అందరికీ సరిపోతాయి. ఇవి చాలా ఇష్టమవుతాయి, కాకపోతే సరిపోవు అనమాట. సరిపోక చాలామంది తీసుకోరు. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీ అందరికీ తెలిసిందే కదా లలిత్ ప్రింట్స్ కాంబినేషన్స్ అన్నీ ఎంత అందంగా ఉంటాయో. ఈ శారీ చూడండి, షిబోరి డిజైన్తో ఎంత అందంగా ఉందో. Lemon yellow colour, pink, dark bottle green కలర్తో షిబోరి ఉంది. బాటిల్ గ్రీన్ కలర్తో టూ సైడ్స్ బార్డర్. దీనికి వన్ వన్ సైడ్ చూపించా కదా ఇప్పటి వరకు అన్నీ, ఇది టూ సైడ్స్ బార్డరు. ఇది పళ్ళు అండి. ఫుల్ ఆల్ ఓవర్ ఉందండి షిబోరి. ఇదిగోండి బ్లౌజ్. చూసారు కదండి, షిబోరి శారీస్ చాలామంది అడుగుతూ ఉంటారు. నేనైతే ఈ మధ్యలో కొంచెం చాలా తక్కువ చేపిస్తున్నాను షిబోరీలు, అందుకనే రావట్లేదు అనమాట. పళ్ళు కూడా చూడండి, మెజెంటా కలరు, పింక్, దీనిలో వచ్చే పింక్ ఎల్లో కలర్తో డిజైన్ వచ్చింది, అందుకే చాలా అందంగా ఉంది. శారీస్ మనకి five five metres eighty centimetres ఉన్నాయి, తర్వాత పొడవు కూడా ఉన్నాయి కాబట్టి మనకి కొంచెం కాస్ట్ అనిపించవచ్చు అనండి, కానీ రీజనబుల్ ప్రైస్ అనమాట. అది ఇంత నేను త్రీ మంత్స్ అయిందండి నేను ఆర్డర్ ఇచ్చి శారీస్, నాకు ఇప్పుడు వచ్చాయండి, ఒక ఫిఫ్టీన్ డేస్ కిందట వచ్చాయి. మళ్ళీ మనకి రావడానికి కూడా చాలా టైం పట్టుద్ది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. ఒక్క టూ హండ్రెడ్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇదిగోండి ఈ శారీ చూసారు కదా, లాస్ట్ కాంబినేషన్ చూపిస్తాను. డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, దీనిపైన గోల్డ్ జరీ అండి. చూడండి ఈ మధ్యలో నేనైతే రెడ్ ఎల్లో కాంబినేషను తెగ చేపించాను అన్నిటిలోని. లెహరియా జార్జెట్ ఉన్నాయి, తర్వాత కాటన్ శారీలో కూడా చేపించాను. అయినా ఎన్ని చేపించినా ఇది రెడ్ ఎల్లో కాంబినేషన్ అంటే మన అందరికీ నచ్చుతుందండి. పింక్ శారీ ఎలా నచ్చుద్దో పీ పీచ్ పింక్ చాలా బాగా తీసుకుంటారు. అలాగే ఈ red colour combination, yellow colour combination కూడా చాలా బాగా తీసుకుంటారు. చూసారు కదండి, దీనిపైన బ్లాక్ డార్క్ గ్రీన్ కలర్తో డిజైన్స్ ఉన్నాయి, మెహందీ గ్రీన్ కలర్తో డిజైన్ ఉంది. కనిపించింది కదండి డిజైన్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది శారీ మీద. ఇది మెహందీ కలరు రెడ్ కలర్తో స్ట్రైప్స్ అన్నమాట. చూసారు కదండి నేను చూపించిన కాంబినేషన్స్ అన్నీ ఇవేనండి వచ్చినవి మనకి.
ఆ, వచ్చిన స్టాక్తో నేను ఇన్ని కాంబినేషన్లు చేపించాను. కావాల్సిన వాళ్ళు triple eight double five double three five one five నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి అందరికీ చెప్పండి లలిత్ ప్రింట్స్లో శారీస్ చాలా బాగుంటాయి అనేసి. ఆ, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఈ శారీస్ కోసం అని నేను చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నానండి. గబగబా తీసుకోండి, హ్యాపీగా ఉండండి. Thank you అండి.